శరణాగతుల లక్షణం. దైవప్రేమ వేయి తల్లుల ప్రేమ. ఈ ప్రేమ దేనిని ఆశించదు. ఇది నిరపేక్షతో నిండినది. తనను తానే అర్పితం గావించుకోవటం అనేటువంటిది. ఈ ప్రేమతత్వం చేత భగవంతుడు రాక్షస కులంలో జన్మించిన ప్రహ్లాదుని, పక్షి అయిన జటాయువును, వానరుడైన హనుమంతుని ఏమాత్రం తారతమ్యం చూపకుండా అనుగ్రహించాడు. స్వామి, నేను నీవాడను అంటే చాలు. యాదవులు కృష్ణుడు మావాడు అని అహంకారాన్ని పెంచుకున్నారు. కానీ గోపికలు అట్లా చెప్పుకోలేదు. కృష్ణ, మేము నీవారము అన్నారు. ఇదే శరణాగతుల లక్షణం. విభీషణుని శరణాగతునిగా ఒప్పుకోవడం మంచిది కాదని సుగ్రీవ జాంబవంతాదులు హెచ్చరించినప్పుడు రాముడు నీవాడనని ఇతను నా పాదాలపై పడ్డాడు, అభయమిచ్చాను, ఇతనెవరైనా సరే మాట తప్పను అన్నాడు. నీవాడను అని తనను తాను అర్పితం గావించుకునేవానిని భగవంతుడు ఏనాటికి దూరం చేయడు. దైవప్రేమ మీపై ప్రసరించడమే మీ జన్మకు సార్థకత.